నువ్వు అలా చదువుకో, ఇలా చదువుకో అని చెప్పదు. అటువంటిది ఒక చెట్టుకే అంత జ్ఞానం ఉంటే పరమోత్తమమైనటువంటి మనుష్య జన్మ ఎత్తిన మనకెంత జ్ఞానం ఉండాలి అని ఆ ఉపమానం మనకు తెలియజేస్తూ ఉంది. కంకోలం నిజబీజ సంతతి రజత్ కాంతోపలం సూచిక సాధ్వీ నైజభువం లతా క్షితిరుహం. మరొక ఉపమానం చెప్తూ సింధు సరిస్వల్లభం. లోకంలో కృష్ణ, కావేరి, యమున, గంగా, గోదావరి ఇలా అనేక పరమ పవిత్రమైనటువంటి నదులు ఉన్నాయి. అవన్నీ సామాన్యమైనటువంటి నదులు కాదు. మనం ఒకసారి కేదారం వెళ్ళి చూస్తే అక్కడ ఉండేటువంటి అలకనందా నది, ఆ నదులన్నీ మహావేగంతో, చాలా వేగంగా, చెప్పడానికి అలవి కానంత వేగంగా వస్తూ ఉంటుంది ఆ నది. ఏ నది తక్కువది కాదు. కానీ చివరికి నదులన్నీ ఏమైందయ్యా అంటే నదీనాం సాగరో నదికి. చివరికి ఎంత గొప్ప నదైనా వెళ్ళి ఏదో ఒక సముద్రంలో కలవకపోతే దానికి గతి లేదు. పోనీ కలిసిన తర్వాత దాన్ని ఎవరన్నా చెప్పుకుంటాడా అంటే దాని యొక్క రూపాన్ని కానీ దాని యొక్క నామాన్ని కానీ సమస్తాన్ని కూడాను సముద్రుడికి అర్పణం చేసుకుంటుంది. మనిషి జీవితంలో ఎన్నో రకాలైనటువంటి